JVR and S College of Engineering and Technology Budampadu రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవిఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ స్థాపించబడిన సంస్థ మన జీవీఆర్ అండ్ ఎస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కళలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ముఖ్య లక్ష్యంతో హైలీ సర్టిఫైడ్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ నెంబర్ వన్ టీచింగ్ ఫ్యాకల్టీ చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన జీవీఆర్ అండ్ ఎస్ కాలేజ్ కోర్సెస్ ఆఫర్ డిప్లొమా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లర్నింగ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ మెకానికల్ ఇంజనీరింగ్ బీటెక్లో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డేటా సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ మెకానికల్ ఇంజనీరింగ్ ఎంటెక్లో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విఎల్ఎస్ఏ అండ్ ఎంపిడెడ్ సిస్టమ్స్ పవర్ సిస్టమ్స్ క్యాట్ ఆర్ క్యాం అండ్ ఎంబీఏ జేవిఆర్ అండ్ ఎస్ ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్ మోటార్ ల్యాబ్లు అల్పవచ్చిన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు ప్లేస్మెంట్ ట్రైనింగ్ ఇంటర్న్షిప్ అవకాశాలు ప్రాజెక్టు గైడెన్స్ మరియు కో కరిక్యులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని జీవీఆర్ అండ్ ఎస్ ఇంజనీరింగ్ కాలేజ్ తో నిర్మించుకోండి మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి జీవీఆర్ అండ్ ఎస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ బుడంపాడు ఉన్న పర్యటకాన్ని అభివృద్ది చేసేందుకు రాష్ట ప్రభుత్వం ముందుకు వెళ్తోందని రాష్ట నీటి పౌరుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు అందులో భాగంగా టూరిజం పాలసీని తీసుకొచ్చినట్లు రెవెన్యూ పెంచేందుకు పర్యాటకులను ఆకర్షించే విధంగా కృషి చేస్తున్నట్లు పెల్లడించారు హైదరాబాద్ లక్డి కప్పుల్లో ఏర్పాటు చేసిన నూతన ప్రాంతీయ ప్రధాన కార్యాలయాన్ని మరో తోటి మంత్రి పన్నన్ ప్రభాకర్ తో కలిసి ఉత్తం ప్రారంభించారు సదరన్ ట్రావెల్స్ ప్రజలకు మంచి సర్వీస్ అందిస్తుందని అమరావతికి ముందే తెలంగాణలో హోటల్ నిర్మించాలని రాష్ట ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని మంత్రి ఉత్తమ్ హామీ ఇచ్చారు కేంద్రంగా పనిచేస్తున్న ఈ ట్రావెల్స్ నిర్వాహకులు సేఫ్టీగా పారదర్శకంగా ప్రజలకు ఉపయోగపడాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు دوڙ پر شاديشي

ఈరోజు మనిషి ఎక్కువగా సంచరించేటువంటి పరిస్థితులలో ప్రయాణానికి సంబంధించినటువంటి సౌలభ్యం పెరిగినా కొద్దీ టూరిజం ఆర్ ప్రయాణం అనేటువంటిది పెరుగుతున్న సందర్భంలో ట్రావెలర్ గా ట్రావెల్స్ మీద డిపెండ్ అయ్యేటువంటి ఒక పరిస్థితి ఏర్పడినప్పుడు ఒక క్రెడెన్షియల్ గా ఉన్నటువంటి సదరన్ ట్రావెల్స్ దాదాపు యాభై సంవత్సరాల పైబడి ఢిల్లీ కేంద్రంగా తెలంగాణ ఆంధ్ర ప్రాంత ప్రజలు వినప్పుడు కూడా అక్కడ మా హోటల్లో ఉన్నామనేటువంటి ఫీలింగ్ ఇచ్చే సదరన్ ట్రావెల్స్ వారికి అభినందనలు వారు హైదరాబాద్ లో కూడా ఒక ఇటువంటి ఒక హాస్పిటాలిటీకి సంబంధించిన ఒక హోటల్ ఏర్పాటు చేసే సందర్భంగా వారికి తప్పకుండా స్వాగతం ఇంకా ప్రజా సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ టూరిజము డెస్టినేషన్స్ రీచ్ కావడానికి వాళ్ళకు సేఫ్టీతో పాటుగా విశ్వాసం ఉండే విధంగా మీ సంస్థ ఇంకా ప్రజలకు పారదర్శకంగా ఉపయోగపడాలి కష్టపడాలి అనే సందర్భంగా కోరుతూ శుభాకాంక్షలు ట్రావెల్స్ యాజమాన్యానికి కృష్ణమోహన్ గారు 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 మీడియా మిత్రులకి నమస్కారం ప్రభాకర్ టు హ్యాపీగరేట్ ది రీజినల్ ఆఫీస్ ఆఫ్ సదర్ ట్రావెల్స్ నేను చాలా కాలం ఢిల్లీలో ఉన్నానండి i was uh, working in the office of the president of india appudu southern travels is a legendary name in tours and travels in delhi and north india appudu I telugu southern travels they are very good travel operators good tour operators reliable and provide very good service sare delhi lo jaipur lo uh, అమరావతిలో వాళ్ళ ప్లాన్స్ ఐ విష్యూ వెల్ కృష్ణమోహన్ గారు సదర్న్ ట్రావెల్స్ షుడ్ గో ఫ్రమ్ స్ట్రెంగ్ అండ్ ప్రొవైడ్ బెటర్ అండ్ బెటర్ సర్వీస్ అండ్ మీ నెట్వర్క్ మీ ఆర్గనైజేషన్ మీ అన్ని విధాలుగా మీ సంస్థ బాగుపడాలని కోరుకుంటున్నాను రెండు మూడు విషయాలు నేను మనం చేస్తున్నా తెలంగాణలో కూడా ప్లీజ్ పుట్ యువర్ బెస్ట్ ఎఫర్ట్స్ ఫర్ టూరిజం ప్రమోషన్ మై సెల్ఫ్ అండ్ ప్రవాకర్ మెంబర్స్ ఆఫ్ ద గవర్నమెంట్ टूरिजी प्रो टूर पॉलिसी इन दी अट्राक्टिव

Uh, so many places in Telangana. I'm sure day Milanti established reliable, well known names. Uh, if you come to Telangana, it will boost tourism in Telangana. We will give you all support for uh, expanding your network, your operations in uh, Telangana, and uh, definitely let us work together for increasing. టూరిజం తెలంగాణ వెరీ హ్యాపీ టు హియర్ కృష్ణమోహన్ గారు మై బెస్ట్ గుడ్ మాకు హైదరాబాద్ లో రీజనల్ హెడ్ క్వార్టర్స్ ఆఫీస్ ప్రారంభించడం జరిగింది మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రభాకర్ గారు మన సృజన్న గారు కమిషనర్ ఐఏఎస్ ముందు దయాకర్ అన్న గారు వచ్చి వాళ్ళ వాళ్ళు ప్రారంభించారు సో ఈ రోజు ఎంతో ఆస్పిషియస్ డే రాఖీ స్కెడ్యూల్ టైట్ అయినా కూడా తండ్రి గారు వచ్చి మనకి ఇద్దరు చేశారండి మన సంస్థ యాభై ఐదు అయిందండి ఈ ట్రావెల్స్ పెట్టి నైన్టీన్ సెవెంటీ లో మన ఆన్ గారు వెంకటేశ్వర గారు ఢిల్లీలో స్థాపించారు మేము బేసికలీ విజయవాడ నుంచి అండి విజయవాడ నుంచి ఒక చిన్న ఉద్యోగరీత్యా వెళ్ళారు ఆ రోజు ఒక చిన్న టెన్ బై టెన్ షాప్ లో సదర ట్రావెల్స్ స్థాపించారండి ఈ రోజు మనం అంచలంచగా ఇది ఆల్ ఓవర్ ఇండియాలో బ్రాంచెస్ ఉన్నాయి సంవత్సరానికి లక్ష యాభై వేల పైన మందికి మనం సర్వీస్ చేస్తాం దాకా ఒక యాభై లక్షల పైన కస్టమర్స్ మందులు ట్రావెల్ చేశారండి ప్లేసెస్ కి ఆల్ ఓవర్ ఇండియాలో టూర్లు ఉన్నాయి ఫారెన్ టూర్స్ ఉన్నాయి మనకి సో ఒక నాణ్యతగా నమ్మకంగా చాలా జాగ్రత్తగా చేస్తున్నాం ఈ రోజు ఎంతో మంది మూడు తరాల నుంచి మన దగ్గర టూర్లు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు తాగున్నారు వాళ్ళు కొడుకున్నారు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వెళ్తున్నారని నమ్మకంగా చాలా ఒక ప్రిన్సిపల్స్ తో మనం ఈ సంస్థ పైకి తీసుకొచ్చు మాకు ట్రావెల్ డివిజన్ కాకుండా హోటల్ డివిజన్ హోటల్ డివిజన్ లో ఒక రెండు వందల ఇరవై ఐదు గదులు ఉన్నాయి హోటల్ గా ఢిల్లీలో హోటల్ ఉందండి జైపూర్ లో ఫోర్ స్టార్ డీలాక్స్ హోటల్ విజయవాడ లో హోటల్ ఉందండి వారణాసి కాశీ విశ్వనాథ్ కారిడార్ లో గుడి లోపల ప్రైమ్ మినిస్టర్ మోదీ గారి ఇనాగ్రేట్ చేసిన హోటల్ మనం రన్ చేస్తున్నాం అది గుడి నుంచి యాభై అడుగుల దూరంలో ఉందండి అది ఒక ఫోర్త్ హోటల్ రీసెంట్ గా ఒక ఫోర్ మంత్స్ లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాం కోటి యాడ్ వే మారియట్ తో సైన్ చేసాం మనం అమరావతిలో న్యూ క్యాపిటల్ ఆంధ్రప్రదేశ్ లో ఒక హోటల్ పెడతాం ఐ థింక్ విత్ ఇన్ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో హైదరాబాద్ లో కూడా హోటల్ స్థాపించాలని ప్లాన్స్ లో ఉన్నాం బ్యాక్గ్రౌండ్ అని మనకు పద్దెనిమిది బ్రాంచెస్ ఉన్నాయి మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఐదు వందల పైన సిబ్బంది మంది పనిచేస్తారు మనకి ఏంటంటే మొదటి నుంచి ఒక నాణ్యతగా ఒక పేరు ఉన్న ఒక చాలా ప్రిన్సిపల్స్ తో చేస్తున్నాం ఎన్నో కంపెనీస్ వచ్చినాయి ఈ రోజుల్లో వాళ్ళు ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఒక కస్టమర్ మంది నమ్మకంగా వస్తే వాళ్ళు అన్ని వసతులు ఇచ్చి వాళ్ళ ఇంటి నుంచి ఇంటి దాకా డ్రాప్ చేసే బాధ్యతలు ఉన్నాయి మనం ఏంటంటే క్రైసిస్ అప్పుడు ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆదుకునే కంపెనీస్ చాలా తక్కువ మంది ఉంటారు ఎంతో మంది వచ్చి బిజినెస్ చేస్తారు కానీ బట్ అక్కడ ఇబ్బంది ఏదైనా కస్టమర్ పడ్డప్పుడు లాస్ట్ టైం లో మంది కనీసం వెయ్యి మంది కస్టమర్స్ మన వాళ్ళు ఇరుక్కున్నారు మనం ఎంతో ఖర్చు పెట్టి ఎంతో జాగ్రత్తగా మన టీం ని మొబైలైజ్ చేసి పొలిటికల్ గా మొబైలైజ్ చేసి మన వాళ్ళందరినీ జాగ్రత్తగా సురక్షితంగా ఇంటికి చేర్చు అన్నది సో అది మనకున్న నెట్వర్క్ అండి ఈ రోజుల్లో మనకి నెట్వర్క్ ఆల్ ఓవర్ ద వరల్డ్ ఉందండి ఏ ప్రాబ్లం వచ్చినా విత్ హాఫ్ అవర్ వన్ అవర్ లో ప్రాబ్లమ్ అడ్రస్డ్ ఆ విధంగా నెట్వర్క్ డెవలప్ చేసుకున్నాం మనం సో ఆ నాణ్యతనే ఆ నమ్మకంతోనే ఎంతో మంది మనకి రిపీటెడ్ కస్టమర్స్ వస్తుంటారు మధ్య నుంచి అదే నెక్స్ట్ మంత్ రోజు మనం హాలిడే బజార్ ఒకటి అనౌన్స్ చేస్తున్నాం చాలా భారీ డిస్కౌంట్లు ఇచ్చి కస్టమర్స్ కి మనం ఈ ఇనోగ్రల్ ఆఫర్ కింద మనం హాలిడే బజార్ ఒకటి అనౌన్స్ చేయబోతున్నాం ఆల్ ఓవర్ ద వరల్డ్ టూర్స్ మనకి బుక్ చేసుకోవచ్చు అండి